హై వ్యూవర్స్, బంగారానికి సంబంధించి అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉన్నాయి. ఈ మూమెంట్లో భారీగా పెరిగితేనో భారీగా తగ్గితేనో వీడియోస్ అని చెప్పాం కదా, ఈరోజు భారీగా తగ్గినట్టు. 22 క్యారెట్ గోల్డ్ 900 రూపాయలు తగ్గింది 10 గ్రాములకి. అప్పుడు ఎంత ఉంది? 22 క్యారెట్లు 10 గ్రాముల ధర వచ్చేసి ఈరోజు మన మార్కెట్లో తెలుగు మార్కెట్స్ 71,400. 24 క్యారెట్ ఇది వచ్చేసి ఎంత? 980 రూపాయలు తగ్గింది. Then అప్పుడు ఎంత ఉంది? 77,890 రూపాయలుగా ఉంది. మరి వెండి వచ్చేసి మనం ఒకేసారి 4,000 పెరిగింది. మధ్యలో అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి 1000 తగ్గింది, 1,00,000 రూపాయల దగ్గర ఉంది. కేజీ వెండి 1,00,000 రూపాయలు. 10 గ్రాముల 24 క్యారెట్ బిస్కెట్ గోల్డ్ 77,890. ఆర్నమెంట్ గోల్డ్ 22 క్యారెట్ 10 గ్రాములు 71,400 రూపాయలు. సో ఎప్పుడు చెప్పేది మరలా ఈరోజు కూడా చెప్తున్నా, ఇదిగో ఈ రేటుకి తగ్గితే నేను కొంటా అనుకోండి, ఆ టార్గెట్ పెట్టుకోండి, అక్కడికి వస్తే కొనుక్కోండి. అమ్మో పెరుగుతుంది రోయ్, ఇంకా పెరిగిద్దేమో, ఈ రేటుకి పెరిగితే ఇంకా పెరగవచ్చు, సో కొనేద్దాం అనుకుంటే అలా ఒక టార్గెట్ పెట్టుకొని ఆ లైన్కి రాగానే కొనటమో అమ్మటమో ఏదో చేసుకోండి. బట్ బంగారం అయితే పెరగటం తప్ప తగ్గటం అయితే ఉండదు. తగ్గుతుంది అనుకున్నప్పుడు market fluctuations, international markets wise ఉన్నటువంటి అప్ అండ్ డౌన్స్ వాటి వల్ల తప్ప వేరేదైతే కాదు. 2025లో ఖచ్చితంగా 90,000 అయితే దాటిద్ది. 2025 ఎండింగ్ లోపు అయితే బంగారం 10 గ్రాముల ధర.